చాలా సింపుల్ sleevedesign అయితే చూపిస్తున్నాను అండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత మనము హ్యాండ్ కట్ చేసేటప్పుడు ముందే ఒరిజినల్ హ్యాండ్ పొడవు కంటే ఎక్కువ తీసుకోవాలి, ఒక 2 ఇంచులనే ఎక్కువ తీసుకుని కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ design పెట్టుకోవడం కోసం నేను ఆపోజిట్ కలర్ క్లాత్ అనేది తీసుకున్నాను. ఎల్లో కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. ఆపోజిట్ కలర్ ఇట్లా ఇది 2.5 వెడల్పు ఉండేలాగా, అంటే 4 సైడ్లు 2.5 వెడల్పు ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా ఒక 1 ఇంచెస్ నేను హ్యాండ్ కింద వచ్చేసి ఒక 1 ఇంచెస్ నేను వదిలేసుకొని అక్కడ కానుంచి మనం ఇప్పుడు ఇట్లా చూడండి ఈ విధంగా నేను మొగ్గ ఏ విధంగా కుడుతున్నాను చూడండి. ఈ విధంగా పెట్టేసుకొని ఇట్లా మడత పెట్టేసుకోవాలన్నమాట క్లాత్ను. ఈ విధంగా ఇట్లా మడత పెట్టేసుకొని 1 by 1 ఒక దాని మీద ఒకటి, అది కూడా మనకు కొంచెం కొంచెం గ్యాప్ ఉండాలంటే ఒక అర్ధ ఇంచెస్ మీద దాదాపు ఒక అర్ధ ఇంచెస్ మీని గ్యాప్ ఉండాలి. మీరు ఇప్పుడు మొగ్గలు మనం కుడుతున్న సైడ్ కొచ్చ ఉంటుంది కదా, ఆ కొచ్చ ఉన్న సైడు 1 by 1 కొంచెం కిందికి ఒక అర్ధ ఇంచెస్ మీద కిందికి ఉండేలాగా చూసుకొని ఇంకో ఇట్లా కుట్టుకుంటూ రావాలన్నమాట. ఒక దాని మీద ఒకటి ఇట్లా కుట్టుకుంటూ రావాలి. ఇలా మొత్తం అయితే మనం కట్ చేసుకున్నటువంటి మొత్తం పీసులు ఇదే విధంగా ఇట్లా మడత పెట్టేసుకొని చాలా సింపుల్గా అయితే కుట్టేసుకోవచ్చు అండి. ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మడతనే పెట్టేసుకొని ఈ విధంగా మనము మొగ్గలన్నింటినీ అయితే 1 by 1 అయితే కుట్టేసుకుంటూ రావాలి. నేను మొత్తం టోటల్గా అయితే కుట్టేసాను అనమాట. ఇలా మొత్తం కుట్టేసిన తర్వాత చూడండి మళ్ళీ ఫైనల్ ఒకటి చూపిస్తాను. ఇట్లా మడత పెట్టేసుకొని ఈ విధంగా ఇటు కుట్టుకోవాలి. చాలా సింపుల్గా అండి, చాలా తొందరగా కూడా కుట్టేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కుట్టేసిన తర్వాత మనం ఇటు సైడ్ ఇవి అనేది లేకుండా ఒక కుట్టు అనేది వేసేసేయండి, జరగకుండా ఉంటాయన్నమాట. అందుకోసం ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా కుట్టు అనేది వేసేసిన తర్వాత ఎగస్ట్రా పీసులు ఉన్నాయి కదా, ఈ ఎగస్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇటు సైడు రెండు సైడ్లు మన కుట్టు కనిపిస్తుంది చూడండి, అక్కడ వరకు కట్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇట్లా నేను రెండు సైడ్లు అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు కింది సైడ్ ఒక 1 ఇంచెస్ మీద వదిలేసేయమని చెప్పాను కదా, దీన్ని ఇప్పుడు మన చీర కొంగు బయట ఏ విధంగా చెరువులు కుట్టుకుంటామో అదే విధంగానే ఇక్కడ కూడా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా పీసులు అనేవి బయటికి కనిపించకుండా ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకుంటాం. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ కూడా పీసులు అనేవి బయటికి కనిపించకుండా ఇటు సైడ్ క్లాత్ని ఇట్లా మడత పెట్టేసి ఈ పీసుల్ని కప్పేస్తూ పైనుంచి అయితే ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అందుకే అండి హ్యాండ్ ఒరిజినల్ పొడవు కంటే ఒక 2 ఇంచులు అనేది ఎగస్ట్రా ముందే cutting చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనం ఇట్లా మడత పెట్టేసుకొని కుట్టుకోవడానికి అలాగే మన చేతులు బ్లౌజ్కు జాయింటింగ్ చేసేటప్పటికి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది అయిపోతుంది అనమాట. ముందే తక్కువ క్లాత్ అనేది కట్ చేసుకొని ఇట్లా కుట్టారనుకోండి చేతులు అనేవి పైకి అయిపోతాయి. అందుకోసం వచ్చేసి ఇలా design ఇలా కుట్టుకోవాలన్నప్పుడు ఒక 2 ఇంచులు అనేది ఎగస్ట్రా అనేది పొడవు ముందే cutting అనేది చేసేసుకోండి. ఇప్పుడు మనం కుట్టుకున్నటువంటి design ఉంది కదా, దీన్ని ఇట్లా రివర్స్ ఇట్లా తిప్పుకొని ఇప్పుడు మనం ఇట్లా కుట్టుకుంటూ వచ్చాం కదా, దీన్ని ఇట్లా పైకి ఎత్తేసుకుంటూ సెంటర్లో సేమ్ కలర్ దారం అనేది తీసుకోండి. ఇలా సెంటర్లో అందుకే అర్ధ ఇంచెస్ మీద గ్యాప్ ఉండేలాగా చూసేసుకోమని చెప్పాను అనమాట. ఇట్లా అర్ధ ఇంచు గ్యాప్ ఉండటం వల్ల మనం ఇట్లా రివర్స్లో ఇట్లా పైనుంచి ఇట్లా కుట్టు వేసేటప్పుడు ఒక design అనేది క్రియేట్ అవుతుంది. సో చూసారు కదా, ఈ విధంగా design అనేది ఇలా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. చాలా తొందరగా కూడా stitching అనేది చేసుకోవచ్చు. design కూడా చాలా హెవీగా బాగా కనిపిస్తూ ఉంటుంది.
చూసారు కదా, ఇలా మొత్తాన్ని ఏం లేదని ఇట్లా ఎత్తి పట్టేసుకొని రివర్స్లో ఇట్లా ఇప్పుడు మనం ఎత్తి పట్టుకున్నటువంటి క్లాత్ వరకు ఈ విధంగా మడత పెట్టేసుకొని కుట్టేసుకుంటే మనకు design అనేది ఇలా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, మీరు మధ్యలో పూసలు పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. సో నేను ఇక్కడ వచ్చేసి ఇంకేం పూసలు ఏం పెట్టట్లేదండి, డీసెంట్ గా బాగుందనమాట, చాలా బాగుంది. ఓవరాల్ గా అయితే కనుక ఇలా ఉందన్నమాట హ్యాండ్. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగున్నట్లయితే కనుక తప్పకుండా అయితే వీడియో అయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.